రైతులందరికీ చాలా ప్రాంతాల్లో తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ, కర్ణాటక కానీ అన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతున్నాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రోజు పడుతున్నది. ఇప్పుడు పత్తి విత్తనాలు ఎప్పుడు పెడితే మనకు దిగుబడి ఎక్కువ మొత్తంలో వస్తుంది, మెయిన్గా అది తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు నాటాలా, లేదంటే రోహిణి కార్తీలో పెడదామా, లేదంటే మిరుగులో పెడదామా, లేదంటే ఇంకా కొన్ని రోజులు ఆగుదామా అని చాలామంది డౌట్లో ఉంటారు. కాబట్టి ఈ వీడియోలో ఎప్పుడు పెడితే దిగుబడి బాగా వస్తుంది, ఎప్పుడు పెడితే మనకు పెట్టిన గింజ మొలవడానికి అవకాశం అయితే ఉంటుంది, పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. ముందుగా రోహిణి కార్తీ గురించి తెలుసుకుందామండి. రోహిణి కార్తీలో అంటే మనకు రోహిణి కార్తీలో ఒకవేళ మనం పెట్టినట్లయితే గింజ మొలిచిన కాంచి ఒక 2-3 వర్షాలు ఒక 10-15 రోజుల వరకు బాగా పడినామనుకో, ఇప్పుడు రోహిణి కార్తీలో పెట్టిన మొలక చాలా గట్టితనంగా ఉంటుంది, బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది, దానికి రోగాలు తక్కువ ఉంటుంది. దిగుబడి అనేది ఖచ్చితంగా 2-3 క్వింటాలు, ఒక ఎకరాకు వచ్చేసి 2-3 క్వింటాలు వేరియేషన్ ఉంటుంది తర్వాత వేసిన మొక్క కంటే. ఈ రోహిణి కార్తీలో అంత బలంగా వస్తుంది. కాబట్టి వాటర్ ఉన్న వాళ్ళు, నీటి సౌకర్యం వర్షాధారంగా కాకుండా వాటర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ రోహిణి కార్తీలో వేసుకోండి. వాళ్ళకు నెక్స్ట్ వేరే పంట వేసుకోవడానికి కూడా తొందరగా ఈ పత్తి పంట అయిపోయిన తర్వాత వేరే పంట మక్క కానీ పల్లీలు కానీ వేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వర్షాధారంగా వేసుకోవాల్సిన మాత్రం కొద్దిగా వీళ్ళది ఎట్లా వర్షాధారంగా వేసే వాళ్ళ రైతుల పరిస్థితి ఎట్లా ఉంటుందంటే కత్తి మీద సానులాగా ఉంటుంది. ఎట్లా అంటే రోహిణి కార్తీలో బాగా మొలుస్తుందని తెలుసు, పంట ఎక్కువ మొత్తంలో వస్తుందని తెలుసు, కానీ ఏమవుతుందంటే పెట్టినామనుకో కరెక్ట్ సమయానికి మొలిసే సమయంలో వర్షం రాలేదనుకో మళ్ళీ చెడిపి మళ్ళీ డబ్బులు పెట్టాల్సి వస్తుంది. గత 2-3 సంవత్సరాల నుంచి మనము రైతులు చాలామంది ఇదే మనం చాలా ఇప్పుడు రేట్లు ఎక్కువ మొత్తంలో పెట్టి మంచి మంచి వెరైటీస్ తీసుకుంటారు, తర్వాత ఏదో ఒక సీడ్ పెడుతున్నారు. కాబట్టి ఒకటికి 2 సార్లు ఆలోచించండి. ఇప్పుడు వాతావరణ శాఖ మనకు ఫోన్లో కానీ ఇంటర్నెట్లో కానీ చాలా ఆన్లైన్లో కానీ చాలా రకాల వర్షకు సంబంధించిన న్యూస్ చెప్తూ ఉంటారు. అది ఇంచుమించు ఇప్పుడున్న ఒకప్పుడు కొద్దిగా లోపాలు ఉండేటివి, అంటే కరెక్ట్ సరైన సమయానికి రాకలేదు. కానీ ఇప్పుడున్న సమయంలో అయితే ఇప్పుడున్న అప్డేట్కి మాత్రం ఖచ్చితంగా 90% వాతావరణ శాఖ కరెక్ట్ చెప్తుంది. కాబట్టి ఇప్పుడు మనకు ఈ రోహిణి కార్తీలు వేసుకునే వాళ్ళు వర్షాధారంగా అయితే కొద్దిగా ఆలోచించండి. ఎందుకంటే మనకు ఖచ్చితంగా పత్తి మొలవడానికి 2 వర్షాలు ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు మనం పెట్టినా మనకు ఒక తేమలో పెట్టినట్లయితే మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ మంచి వర్షం పడితేనే ప్రతి గింజ మొలుస్తుంది. మొలిచిన తర్వాత కూడా మళ్ళీ ఒక వారం 10 రోజుల కన్నా ఖచ్చితంగా వర్షం పడాలి. ఇప్పుడు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కానీ గత 2-3 సంవత్సరాలు మనం చూసుకున్నట్లయితే 2-3 సంవత్సరాల కింద ఏమవుతుందంటే మనం రోహిణి కార్తీలో తొందరపడి పెట్టిన వాళ్ళంతా చాలా నష్టపోయారు. మనకు ఎకరాకు 3 ప్యాకెట్లు పెట్టిన అంటే తర్వాత ఎకరాకు 3 ప్యాకెట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు, దాన్ని చెడిపి పెట్టిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు 10 ప్యాకెట్లు పెట్టిన వాళ్ళు ఇప్పుడు తర్వాత సరిగా మొలవకుండా మళ్ళీ 6-7 ప్యాకెట్లు ఖచ్చితంగా పెట్టిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం కొద్దిగా ఆలోచించి పెట్టుకోండి. వాతావరణం ఒక 2-3 రోజులు కంటిన్యూగా వర్షాలు పడుతున్నప్పుడు ఖచ్చితంగా పెట్టుకోండి. ఇంకొక మస్తు టైం ఉండదు, ఆలోచించి పెట్టుకోండి.
నేను చెప్పేది ఏంటంటే, పోయిన సంవత్సరం 2-3 సంవత్సరాలు నష్టం బాబోయినాం కాబట్టి కొద్దిగా ఇప్పుడు మళ్ళీ వాతావరణ శాఖ మన తెలంగాణ ప్రాంతానికి ఏం చెప్తుందంటే జూన్ 2, జూన్ 3 వరకు వర్షాలు, వేడి ఎక్కువ ఉంటుంది, వర్షాలు పడే అవకాశం లేదని చెప్తున్నారు. మళ్ళీ వాతావరణంలో ఏమైనా మార్పు వస్తే పెట్టుకోవచ్చు. రోహిణి కార్తీలో మాత్రం ఖచ్చితంగా వాటర్ ఉన్న వాళ్ళు రోహిణి కార్తీలో పెట్టుకోండి, మీకు మంచి దిగుబడి రావడానికైతే ఆస్కారం అయితే ఖచ్చితంగా ఉంటుంది.